హాయ్ అండి, మాకు Indramma illu వచ్చింది. Indramma illu అయితే కడుతున్నాం. ఎంతవరకు అయింది ఏంటి అనేది మీకైతే ఈ వీడియోలో షేర్ చేస్తా. అట్లనే మా ఇంటికి సంబంధించిన గుమ్మాలు అయితే మేము చెక్కతో చేయించినాం. ఒక పూజ గది తప్ప మిగిలిన అన్నీ చెక్కతో చేయించినాయి. మా ఇంట్లో ఉండే మేము చేయించినాం. అట్లనే ఇంకా పూర్తి కాలేదండి. ఇక్కడ మేము కట్టేది ఇప్పుడు డబుల్ బెడ్రూమ్ కదా, అక్కడ ముందు కనిపించే బెడ్రూమ్ది ఇంకా గోడ కాలేదు. ఎందుకంటే ఇంకొక గుమ్మం చేయలేదు వాళ్ళు, అందుకని చెప్పేసి. ఇక్కడ హాల్ అయితే పెద్దగా ఉంది. ఎందుకంటే మేము పూజ గది ఇంకా కిచెన్ అయితే కొంచెం చిన్నగా చేసినాం, ఎందుకంటే హాల్ పెద్దగా ఉండాలని. కిచెన్లో మనకు సామాన్ పెట్టుకోవడానికి సెల్ఫ్లు ఎక్కువనే వస్తాయి కాబట్టి మనకు సరిపోద్ది కిచెన్ ఆ మాత్రం. పూజ గది కూడా మనం జస్ట్ కూర్చొని పూజ చేసుకోవడానికి ఉంటే సరిపోద్ది. అయినా కానీ ఇంకా బాగానే ఉంది ప్లేస్. పూజ గది ఇంకా కిచెన్ సపరేట్ సపరేట్ ఉంటేనే బాగుంటుంది. ఇంకా కొంతమందికి పూజ గది కిచెన్లలో ఉంటుంది, అలా కాకుండా ఇది సపరేట్ మనం పెట్టించుకున్నాం, చాలా బాగుంది ఇక్కడ. ఇక నెక్స్ట్ ఇక్కడ మనం చూసేదైతే మాస్టర్ బెడ్రూమ్. ఇది కూడా చాలా బాగుందండి విశాలంగా. మనము చాలామంది అనుకుంటారు Indramma illu అంటే చిన్నగా ఉంటాయి రూమ్స్ అని, లేదండి, ఇది మంచిగా ఫ్యామిలీకి పర్ఫెక్ట్గా సరిపోద్ది. ఇంకా మాకైతే ఇక్కడ పచ్చని పొలాలు కనిపిస్తాయి, ఇక్కడ కిటికీలోంచి చూస్తే చాలా బాగుంది. అట్లనే మేము ఇక్కడ ఒకటి అటాచ్డ్ బాత్రూమ్ పెట్టించినాం. నెక్స్ట్ వచ్చేసి మనము ఇంకో చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే చూద్దాం. ఇంకా అది కొంచెం పూర్తి అవ్వలేదండి, కొంచెం చెప్పిన కదా ఇందాకే గుమ్మం ఒకటి కాలేదు. ఆ గుమ్మం అయిన తర్వాత ఇక్కడ గోడ పెడతారని చెప్పేసి. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మనకు ఇల్లు పూర్తిగా అయిపోతే మనకు ఒక క్లారిటీ ఉంటుంది, బాగుంటుంది. ఇప్పటికైనా మనకు సపరేట్ సపరేట్ రూమ్స్ అయినాయి కాబట్టి మనకు ఒక ఐడియా వస్తుంది. చూసారు కదా, ఇదండి లోపల Indramma illu ఎట్లా ఉంటుంది ఏంటి అనేది. మేము కట్టుకునే ఈ Indramma illu అయితే మీకు చూపించేసా, ఎలా ఉంది ఏంటి మీకు ఏమనిపించింది అనేది మనకు కమెంట్లో అయితే చెప్పేసేయండి. నాకైతే చెట్లు పెట్టడం అంటే చాలా ఇష్టం అండి. నాకు పాత ఇల్లు ఉన్నప్పుడు అక్కడ ముందు ప్లేస్ ఉండేది కాదు ఎక్కువ, కానీ ఇక్కడ ఈ ఇంటికైతే చాలా ప్లేస్ ఉంది, ముందు ఫుల్ చెట్లు పెట్టుకోవచ్చు మనం. ఇక్కడైతే ఇక్కడ ఖాళీ ప్లేస్ కనిపిస్తుంది కదా, అక్కడ బాత్రూమ్స్ వస్తాయి, బయట కూడా కట్టిస్తున్నాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే మెట్లు వస్తాయి. ఇక మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే నేను పెట్టే వీడియోస్ మీకు రావాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you for watching.